చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు చింతపండు మంచిగా పిసికి మంచిగా నానబెట్టుకొని, మనకు ఏది తొక్క నార లాంటి గింజలు లాంటివి ఏమీ లేకుండా పిండి మంచిగా జాలితోటి వడపోసుకొని పెట్టుకుంటే ఈ విధంగా అవుతుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే కారం పొడి అండ్ సాల్ట్, ఆనియన్స్, వెల్లుల్లి అండ్ జీలకర్ర మిక్సీ పట్టి పెట్టానండి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక స్పూన్ వరకు కారపొడి వేసుకుందామండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ అండి. ఇప్పుడు మనకు వెల్లుల్లి రెబ్బలు, ఇది పొయ్యితోటి ఆన్ చేయాల్సిన పని అయితే ఏం లేదు, డైరెక్ట్గా పచ్చి పులుసు. ఒకవేళ మీకు పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షనల్. పచ్చి పులుసు అంటే ఇలా తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి, కానీ టేస్ట్ మాత్రం అమోఘం, సూపర్గా ఉంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందండి. చూసారా అండి, జస్ట్ త్రీ టు ఫోర్ మినిట్స్లో పచ్చి పులుసు అనేది రెడీ అండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. నువ్వుల పొడి కానీ పట్నా పుట్నాల పొడి, పల్లి పల్లీల పొడి లాంటివి వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you so much అండి.